స్టెప్ కాదు.
Malkajigiri తీసుకొద్దాం. ఈయన ఏమంటున్నాడంటే అభ్యర్థిని కాదు నన్ను చూసి సిట్టింగ్ సీఎం సిట్టింగ్ ఎంపీ నేను సీఎంను, మనకు ఇది గౌరవం సంబంధించింది, Malkajigiriలో కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలి అని చెప్తున్నాడు. ఇప్పుడు సునీత రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి వైఫ్, ఆమెది తాండూరు, తాండూరు ఎక్కడనో ఉంటుంది, Malkajigiriలో వచ్చింది. ఈవెన్ పట్నం మహేందర్ రెడ్డి మీద కూడా విపరీతమైన నెగిటివ్స్ ఉన్నాయి. ఉద్యమ కాలంలో ఉద్యమకారులను కొట్టిండని, సేమ్ Danam Nagender, పట్నం మహేందర్ రెడ్డి, తలసానీలు ముగ్గురిది ఒకటే.
ఓకే.
అట్లనే ఇప్పుడు మరి వాళ్ళ మీద కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఆమెను తీసుకొచ్చి Malkajigiriలో పెట్టిండు. మరి దీన్ని ఎట్లా చూస్తావు? అంటే ఇక్కడ కూడా మీరు ఈటల రాజేందర్ని గెలిపించడానికే పెట్టిండు అంటారా? ఎందుకు కొంపతీసి
ఒక్క విషయం మీరు ఆలోచించండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడుతున్నాడో, అంటే మీరు రాజకీయాలను చాలా నిశితంగా పరిశీలిస్తారా, ఏదో వాటికి అట్లా పేపర్ ఇటు ఇట్లా అని చదువుకుంటూ పోతారా ఏదో అట్లా, లేకపోతే రాజకీయాలలో మన అంటే పొలిటికల్ స్టేట్మెంట్స్ కానీ వ్యక్తుల ప్రవర్తన కానీ చాలా సునిశ్చితంగా పరిశీలిస్తారా,
చూ చూస్తాం, వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి.
వింటారా? అయితే బాల్క సుమన్ను చెన్నూరు అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత చెన్నూరులో జరిగినటువంటి మీటింగ్లో kcr ఏం చెప్పినాడు తెలుసా? తారక రామారావు వేరు, బాల్క సుమన్ వేరు కాదు, నా ముఖం చూసి ఓటు వేయండి, ఇతనికి మంచి భవిష్యత్తు ఉంది, ఇతను నా కొడుకుతో సమానము, నా ఇళ్ళల్లో తిరుగుతాడు, నా ఇంట్లోనే ఉంటాడు, నా పక్కకే ఉంటాడు, నా ముఖం చూసి ఓట్లు వేయండి అన్నారు. కానీ బాల్క సుమన్ ఏమనుకున్నాడు, నీ అమ్మ మొత్తం నా గొప్పతనమే, నా వల్లనే ఓట్లు పడ్డాయి అనేటువంటి ఒక దురహంకారంతో చెన్నూరి ప్రజలను పీల్చి పిప్పి చేసినాడు, సర్వనాశం చేసినాడు. లాస్ట్కు అప్పుడప్పుడే పార్టీలో చేరినటువంటి వివేక్కి దాదాపుగా ఒక ముప్పై ఆరు వేల ఓట్ల మెజారిటీ ఇచ్చి ప్రజలు అసహ్యంతో ఆయన నాయకత్వాన్ని కాదన్నారు. దా బాల్క సుమన్ నాయకత్వాన్ని ఎందుకు కాదన్నారు?
బాల్కసుమన్
అక్కడ వచ్చిన ఓట్లన్నీ ఏంటివి అంటే బాల్క సుమన్ యొక్క నాయకత్వం పట్ల ఆ ప్రాంతం ప్రజలకున్న ఏవగింపు, ఆ ప్రాంతం ప్రజలకున్నటువంటి విపరీతమైన వ్యతిరేక్తత వల్ల అన్ని ఓట్లు కాంగ్రెస్ పార్టీకి జమైనాయి, అంతే తప్ప వేరే రకంగా కాదు కదా.
ఓకే రైట్.
అట్టనే ఇప్పుడు ఈయన కూడా నన్ను చూసి ఓటు వేయండి అని అంటే వీళ్ళ చరిత్రను చూడకుండా, వీళ్ళ సర్వీస్ ట్రాక్ రికార్డు చూడకుండా Malkajigiri లాంటి నియోజకవర్గంలో సాధ్యమంటారా? చెప్పండి ఒక మాట, సాధ్యమా? ఒకసారి ఆలోచించాలి కదా, ఏ రకంగా సాధ్యమవుతుంది. తర్వాత kcr ఆ మాట అన్నాడు అంటే అదొక చిన్న ఫ్యామిలీ పార్టీ అండి, అదొక ముట్టి మే మిల్లే వాళ్ళ బా చీజే అన్నారా కా సొంత వ్యాపారం అది, ఫ్యామిలీ ఫ్యామిలీ కన్సర్న్ అది.
ఇవన్నీ సొంత వ్యాపారం అది, మీదేమో
కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు కదా.
పార్ట్నర్ పార్ట్నర్షిప్ లాగా, అదొక భాగస్వామ్యం.
కాంగ్రెస్ పార్టీ అనేది ఒక నేషనల్ పార్టీ. నీ ఎవడన్నా ఓట్లు వేస్తే kcr రేవంత్ రెడ్డి ముఖం చూసి ఓట్లు వేసే వాళ్ళ సంఖ్య ఒక టూ త్రీ పర్సెంట్ ఉంటే ఉంటుంది. అక్కడ ఎవరు ఓటు ఎవరికి వేస్తారు? హస్తం గుర్తుకు వేస్తారు, ఇందిరాగాంధీ యొక్క ఆలోచన విధానానికి వేస్తారు, సోనియా గాంధీ నాయకత్వాన్ని మెచ్చుకొని వేస్తారు, లేకపోతే రాహుల్ గాంధీని చూసి వేస్తారు.
లేదంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ కాబట్టి ఎంపీ ఎలక్షన్లు కాబట్టి ఇప్పుడు మోడీకి రాహుల్ గాంధీకి మధ్యలో అంటారు.
అదే చెప్తున్నాను, అక్కడ ప్రియాంక గాంధీ నాయకత్వాన్ని ఇష్టపడి ఓట్లు వేస్తారు తప్ప నా ముఖం చూసి ఓట్లు వేయి అని అనడము ఇండైరెక్ట్లీ అంటే మా పార్టీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులంతా ఏం పెద్ద వాళ్ళది ఏం పతార నడవదు, నాదే గొప్పగా నడుస్తుంది అనేటువంటి మాట, అది ఒక రాజకీయమైనటువంటి అహంకారపు ధోరణికే ఆ మాటలు సూచకం. అది రాజకీయంగా వినమ్రతతో మాట్లాడింది కాదు. ఇప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి నిజానికి మనలో మాట మొత్తం రాష్ట్రాన్ని ఎర్ర ఎండలలో ఏ రకమైనటువంటి సౌకర్యాలు లేకుండా మొత్తం ప్రజలను కలుసుకొని వస్తున్నప్పుడు కూడా ఎంత వినమ్రతగా మాట్లాడేవాడండి, ఎంత గొప్పగా ప్రజలతో మమేకమయ్యేవాడు, ఎట్లా చెప్పేవాడు, అన్న అక్క చెల్లి తమ్ముడు అని మాట్లాడినాడు.
ఓకే.
రాజశేఖర్ రెడ్డి ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ నా ముఖం చూసి ఓట్లు వేయండి, నేను ముఖ్యమంత్రిగా ఉన్నా కాబట్టి మీ కష్టాలు తీరుస్తున్నాను అనలే. అట ఏ ముఖ్యమంత్రి గతంలో కాంగ్రెస్ పార్టీలో చెప్పలేదు, అది సాధ్యం కాదు. అసలు ముఖ్యమంత్రి ఎవరుంటారు ఎవరు ఉండద్దు అనేది పార్టీ హైకమాండ్ డిసైడ్ చేస్తుంది, శాసనసభ్యులు డిసైడ్ చేస్తారు.
ఓకే సార్, ఇప్పుడు సునీత
అంటే ఇంకో పదేళ్ల కాలం ఏమన్నా పట్టా కాగితం రాసిచ్చినారా రేవంత్ రెడ్డికి నువ్వే ముఖ్యమంత్రి ఉంటావని?
సరే ఇప్పుడు ఇప్పుడు పట్న ఇప్పుడు పట్నం సునీ సునీతారెడ్డి ముఖం చూసేస్తారా, రేవంత్ రెడ్డిని చూసేస్తారా?
ఈయన ఎట్లా చెప్పగలడండి ఆ మాట?
అసలు అక్కడ మీకు
కాంగ్రెస్ పార్టీ సింబల్కు హస్తం గుర్తు, హస్తము అభయహస్తం కాబట్టి హస్తం గుర్తు ఓటు వేస్తే రాహుల్ గాంధీ గారి నాయకత్వం బలపడుతుంది.
ఇప్పుడు క్యాండిడేట్ మీకు ఏమైనా అడ్వాంటేజా
దేశంలో మోడీ చేసినటువంటి అరాచక పాలనను ప్రజలు కనుక అసహించుకుంటే, ప్రజలు దాని మీద వ్యతిరేక్తమైన భావాలు వ్యక్తం చేసినప్పుడు ఎవడు నిలబడ్డా ఓటు వేస్తారు.
సార్? ఓకే ఓకే అవును
అది సునీతా మహేందర్ రెడ్డి అయినా ఇంకెవడైనా.
కాదు సార్, సునీత పట్నం సునీతారెడ్డి వినండి, పట్నం సునీతారెడ్డి వాళ్ళ హిస్టరీ చూస్తే వాళ్ళ జీవితకాలం కాంగ్రెస్కు వ్యతిరేకంగానే పనిచేసినారు, కాంగ్రెస్ కార్యకర్తలను కొట్టించినారు, కాంగ్రెస్ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టిరని అన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆయన ఫస్ట్ టీడీపీ, తర్వాత టీఆర్ఎస్, లైఫ్ అంతా టీడీపీ టీఆర్ఎస్లోనే ఆయన అయింది కదా. ఇప్పుడు ఇక్కడుండే కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా ఆ విషయం తెలుసు. జీవితకాలం కాంగ్రెస్ కార్యకర్తలను పిప్పి పీల్చి చేసి కేసులు పెట్టిన వ్యక్తికి కాంగ్రెస్ కార్యకర్తలు ఓటేస్తారా అంటున్నా. అంటే మీరు కాంగ్రెస్ కార్యకర్తలు మేము ఎవరికి టికెట్ ఇచ్చినా ఓటేయండి అని చెప్తున్నారా మీరు అంటున్నా? నేను అడుగుతున్నా, అంటే మేము ఎవరికన్నా ఇస్తాం.
మీరు మీరు మీకు ఒక విషయం తెలుసా, ఇంగ్లీష్లో ఒక ప్రావర్బ్ ఉంది తెలుసా, birds of same feather flock together అని. ఒకే రకమైనటువంటి రెక్కలు గల పక్షులని ఒకే గుంపులో పోతాయని చెప్పి. ఇప్పుడు రేవంత్ రెడ్డి చరిత్ర కూడా గంతే కదా సార్. కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ఐడియాలజీని మొట్టమొదటి నుంచి వ్యతిరేకించిన వ్యక్తి ఎవరన్నా ఉంటే మన ముఖ్యమంత్రి అన్నారా. ఆయనే జవహర్లాల్ నెహ్రూను రాష్ట్ర శాసనసభ వేదిక మీద తిట్టినాడు, సోనియా గాంధీని తిట్టినాడు అన్నారా. అసలు కాంగ్రెస్ యొక్క ఐడియాలజీని పూర్తిగా చీల్చి చెండాడినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. సరే, కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత సరేలే కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా చేరొచ్చు, ఎవరైనా కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీకి ఫేత్ఫుల్గా ఉండి న్యాయంగా ఉండి ధర్మబద్ధంగా ఉంటారు. కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఒక వైడర్ ఎక్స్పోజర్ ఉంటుంది, ఒక వైడర్ ప్లాట్ఫామ్ దొరుకుతుంది. ఆ దాంట్లో విభిన్న కులాల వాళ్లకు, విభిన్న మతాల వాళ్లకు, విభిన్నమైనటువంటి సంస్కృతుల వాళ్ళకి సేవ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక చెలిమెలోంచి ఒక మనిషి సముద్రంలోకి వచ్చినట్టుగా ఉంటుంది కాబట్టి ఆ రకంగా అతన్ని ఊహించినారు. కానీ ఈయన రాజకీయం ఎట్లుంది అని అంటే, గతంలో టీడీపీలో ఎవరైతే తనకు అనుకూలంగా తనతో పాటు పరిచయాలు ఏర్పడ్డాయో తనకి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులనే వేరే పార్టీలలోంచి, టీడీపీలోంచి, ఆ పార్టీలోంచి, ఈ పార్టీ తీసుకొని వాళ్ళకే నాయకత్వపు లక్షణాలని కట్టబెడతా ఉన్నాడు.
టీడీపీ టీఆర్ఎస్ వాళ్ళనే తీసుకుంటారంటారు.
ఇప్పుడు వలస పక్షులకి ఎక్కువ ప్రాధాన్యత వచ్చింది తప్ప సహజంగా కాంగ్రెస్ పార్టీలోనే పుట్టి పెరిగి కాంగ్రెస్ యొక్క ఐడియాలజీని పూర్తిగా ఇంబైబ్ చేసుకున్న వాళ్ళకి ఎవరికి ఎక్కువ అవకాశాలు వచ్చింది సార్? ఇప్పుడు ఇచ్చిన టికెట్లు అన్నీ అట్లనే సార్.
అదే చెప్పండి సార్.
ఇప్పుడు రంజిత్ రెడ్డికి ఇచ్చుడైనా కానీ, ఈమెకి ఇవ్వడమైనా కానీ, లేకపోతే దానంద నాగేందర్కి ఇవ్వడమైనా కానీ, లేకపోతే ఇంకెవరికైనా ఇవ్వడం కానీ చాలా దారుణం.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఈటల రాజేందర్ గారి మీద సునీతారెడ్డి గెలిచే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు
ఎట్లా ఉంటుంది?
ఏ ఏ రకంగా ఉంటుంది చెప్పండి? ఒంటె పక్కకు ఎద్దును కట్టినట్టు ఉంటుంది. ఒంటె లాగానేమో ఈటల రాజేందర్ ఉంటాడు, ఎద్దు లాగానేమో ఈమె ఉంటుంది. ఈటల రాజేందరు ఒక ఉద్యమ నాయకుడు, ఒక ఉద్యమ స్ఫూర్తితో, రైట్ are wrong, ఆయన బీజేపీలో చేరడాన్ని నేను సహించలేదు, ఇష్టపడలేదు. కానీ ఆయనే ఒక కార్యకర్తలాగా, ఒక చిన్న ఆర్డినరీ వ్యక్తిలాగా, అంటే ఒక గమ్మత్ ఏంటంటే Etela Rajender is also a good friend of mine. అంటే నేను అడ్వకేట్గా ఉన్నప్పుడే నాకు నా ఫ్రెండ్ ఇంకోతను బక్షి నాయక్ అని ఉంటాడు, వాళ్ళిద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్. ఈయన నా ఆఫీస్కి కూడా వచ్చినాడు. నేను ఆయనను చాలా గ్రాస్ రూట్ లెవెల్ నుంచి చూసిన వ్యక్తిని. తెలంగాణ ఉద్యమంలో kcrతో మొత్తం కంప్లీట్గా మమేకమై ఉండి ఉద్యమ నేపథ్యం గల వ్యక్తి. ఎన్నో అవకాశాలు వచ్చినా చాలా వినమ్రతగా, ఇంత దురహంకారంగా ఎప్పుడు మాట్లాడాడు, సౌమ్యుడుగా మాట్లాడుతూ కొన్ని ఒక పద్ధతి గల వ్యక్తి, ఒక పొలిటికల్ కల్చర్లో అతను ఒక డెవలప్ అయిన వ్యక్తి. ఇప్పుడు ఆయనతోని ఈమెను పెట్టడము అని అన్నది మరి అసలు అది ఏ రకంగా రాజకీయం
మరి లేరా మీ పార్టీలో అంతకంటే బలమైన వ్యక్తులు?
సరే? ఇప్పుడు ఎట్లుందంటే, ఇప్పుడు మీరు ఎవరికైనా టికెట్లు ఇవ్వండి, గెలిపించుకొచ్చిన బాధ్యత నాది అని కొంతమంది కొన్నిసార్లు ముఖ్యమంత్రులు అంటే పార్టీ హైకమాండ్కు వాగ్దానం చేస్తారనమాట. కాంగ్రెస్ పార్టీలో జరిగే ఒక చిన్న ఇన్సిడెంట్ ఎట్లుంటుందంటే, ఒక్కొక్కసారి మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థిక అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క ఫండ్స్ అన్నిటిని ఫ్రీజ్ చేసినారు. ఫ్రీజ్ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఈనాడు చాలా ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉంది, చాలా సమస్యల్లో ఉంది. అంటే బాగా ఆర్థిక పరిపుష్టిత ఉన్నటువంటి వ్యక్తులు తప్ప మామూలు మామూలుగా ఓన్లీ కేవలం ఐడియాలజీ పేరు చెప్తేనే ఓట్లు పడే రోజులు ఇవి కాదు. కాబట్టి ప్రజలకి బాగా డబ్బులు ఇచ్చి మద్యం సప్లై చేసి ఏ పా ఇది చేస్తే తప్ప మనకు ఓట్లు రావు అనేటువంటి ఒక ఇంప్రెషన్ ఎత్తి ఇతనికి
సార్ మరి అలాంటి అధికారం ఉంటేంది, ఉండకపోతుంది. వాళ్ళ మళ్ళీ డబ్బులన్నీ తీయాలని చూస్తారు కదా.
అదే
ఇప్పుడు Danam Nagender వంద కోట్లు పెడతాడు అనుకోండి.
సార్, ఎవడైనా పెట్టుబడి పెట్టినాడు లాభాపేక్షతో పెడతాడా లేదా ఉట్టగానే పెడతాడా? అంటే రాజకీయం అనేది ఒక వ్యాపారంలాగా తయారైంది. ఇప్పుడు ఒకప్పుడు మీరు గమనించినారో లేదో, ఇందిరాగాంధీ ఉన్న రోజులలో, తర్వాత రా రాజీవ్ గాంధీ గారు ఉన్న రోజులలో డెబ్బై శాతం మంది కార్యకర్తలకి టికెట్లు వస్తే అడపదడప ఒకళ్ళిద్దరు వ్యాపారవేత్తలకి ఒకళ్ళిద్దరు అవకాశాలు దొరికినాయి. ఇంకా మాగుంట సుబ్బరా సుబ్బరామరెడ్డి, పానికి వీనికి ఎవడో ఒక ఇద్దరు ముగ్గురికి అట్లాంటి వాళ్ళకి వచ్చింది. వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీతో టోటల్గా నిమగ్నమై ఉండి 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 వచ్చిన వాళ్ళు కాబట్టి సరే వాళ్ళ వ్యాపారాలతో నిమిత్తం లేకుండా వాళ్ళకి పార్టీలో టికెట్లు ఇవ్వడం జరిగింది.
రైట్
ఇప్పుడు అట్లా కాదు కదా, ఇప్పుడు అంతా కాంట్రాక్టర్లే కదా. ఇప్పుడు there where are politicians here, everybody is a contractor here.
సరే, ఇది ఇంకోటి.